హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు tech Guru YouTube channel. Tech మహీంద్రాలో చాలా మంచి జాబ్ నోటిఫికేషన్ అయితే రిలీజ్ కావడం జరిగిందండి. ఐదు వందల పోస్టులు ఉన్నాయి. ఇంటి దగ్గర నుండి వర్క్ అయితే చేసుకోవచ్చు. రీసెంట్గా నిన్ననే మనకు ఈ జాబ్ నోటిఫికేషన్ నైట్ పోస్ట్ చేశారు. డీటెయిల్ ఇన్ఫర్మేషన్ చెప్తాను, వీడియోని ఎక్కడే స్కిప్ చేయకుండా చివరి దాకా అయితే చూడండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ చాలా తక్కువ మంది వీడియో లైక్ చేస్తున్నారు. కొంచెం వీడియో లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అఫీషియల్గా టెక్ మహీంద్రాలో ఈ జాబ్స్ మనకు పోస్ట్ చేయడం జరిగింది. ఫ్లిప్కార్ట్కి సంబంధించిన voice non blend non voice blended process సంబంధించిన జాబ్స్ టెక్ మహీంద్రాలో ఫ్లిప్కార్ట్కి సంబంధించిన ప్రాజెక్ట్ అయితే ఉంది. సో అందులో మనము చాట్ చేస్తూ వర్క్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. ఫ్రెషర్స్ అప్లై చేసుకోవచ్చు, ఎక్స్పీరియన్స్ క్యాండిడేట్స్ అప్లై అయితే చేసుకోవచ్చు. రిమోట్గా ఉండి వర్క్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. మనకు నిన్ననే ఈ జాబ్ని పోస్ట్ చేయడం అయితే జరిగింది. ఫైవ్ హండ్రెడ్ వరకు ఫైవ్ హండ్రెడ్ వరకు జాబ్స్ ఓపెనింగ్స్ అయితే ఉండడం జరిగింది. ఫ్రెషర్స్ అప్లై చేసుకోవచ్చు. ఓన్ ల్యాప్టాప్, విండోస్ టెన్, మీకు ఇక్కడ ఎయిట్ జీబీ ర్యామ్ ప్రాసెసర్ ఏదైతే I three processor ఉంటే మీరు వర్క్ అయితే చేసుకోవచ్చు. రిమోట్గా ఉండి వర్క్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. సో చాలా మంచి అవకాశం అండి. గ్రాడ్యుయేషన్ అవసరం లేదు, ట్వెల్త్ పాస్ కూడా చాలు. సో మీరు ఇంటర్మీడియట్ ఆర్ డిప్లొమా చేసినా కూడా అప్లై అయితే చేసుకోవచ్చు. ఐటీఐ చేసిన వాళ్ళు కూడా అప్లై అయితే చేసుకోవచ్చు. కమ్యూనికేషన్ స్కిల్స్ అయితే కావాల్సి అయితే ఉంటుంది. సో మీరు ఇక్కడ చాట్ చేస్తూ కస్టమర్స్తో వర్క్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. చాలా మంచి అవకాశం, యూటిలైజ్ చేసుకోండి. సో హెచ్ఆర్కి సంబంధించిన ఏదైతే మనకు నంబర్ కూడా ఇచ్చారు, డైరెక్ట్గా హెచ్ఆర్తో కాంటాక్ట్ అవ్వండి. ఈ జాబ్ నోటిఫికేషన్కి సంబంధించిన డీటెయిల్ ఇన్ఫర్మేషన్ మీ కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ అప్లై చేసుకొని ట్రై చేయండి. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching.